అష్టదళ పద్మం యొక్క ముగ్గు విశిష్టత ఏంటి, దాని వెనకలున్న రహస్యం ఏంటి, శాస్త్రం ఏం చెబుతుంది, ఇలాంటి ఎన్నో విషయాల గురించి తెలుసుకున్నాం ఈ వీడియో ద్వారా. ఈ వీడియో మీకు చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈరోజు ఎంతో పవిత్రమైన అష్టదళ పద్మం ముగ్గు గురించి తెలుసుకుందాం. ఇది కేవలం ఒక అలంకారం మాత్రమే కాదు, దైవశక్తికి ఆహ్వానించే ఆధ్యాత్మిక చిహ్న. ప్రతి ఇంటి ముద్దు దీన్ని వేయడం వల్ల అష్టలక్ష్మి కటాక్షం లభిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఈ అష్టదళ పద్మం అనేది 8 రేకులు కలిగిన కమలం. ఇది శాస్త్రంగా, ఆధ్యాత్మికంగా, తాంత్రిక పరంగా అత్యంత పవిత్రమైనది. ముగ్గుల్లో అష్టదళ పద్మాన్ని వేసుకోవడం వెనక లోతైన అర్థాలు ఉన్నాయి. ఇది ఎప్పుడెప్పుడు వేస్తారు అంటే శుక్రవారం రోజు కానీ, పండగలప్పుడు కానీ, పౌర్ణిమ రోజులో కానీ ఈ ముగ్గుని ఎక్కువ వేస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక విశిష్ట పరంగా వస్తే అష్టదళ పద్మం అనేది ఆది పరాశక్తి అయిన శ్రీ మహాలక్ష్మికి, శ్రీదేవికి, అలాగే శ్రీ రాజరాజేశ్వరి మొదలైన దేవతలకు ఆహ్వాన స్థానం, అంటే కొలువుదీరిన స్థానం. ఇది స్త్రీ యంత్రం, చక్ర పద్ధతిలో, యోగశాల మొదలైన వాటిలో ముఖ్యంగా కేంద్రంగా ఉపయోగిస్తూ ఉంటారు. అష్టదళ పద్మం మధ్యలో దేవత బిందు ఉంచితే ఆ శక్తి విస్తరిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఈ పూజ యొక్క విశిష్టత ఏంటి అంటే ఇంటి ముందు ఎవరైతే అష్టదళ పద్మం ముగ్గు వేస్తారో ఆ ఇంట్లో అష్టలక్ష్మి కొలువు తీరుతుందని, అలాగే ఆమె ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని నమ్మకం. ఇది శుభప్రదంగా, అలాగే ఐశ్వర్యప్రదంగా, ఆరోగ్యప్రదంగా అన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. మనము ఇంట్లో ఈ ముగ్గు వేయడం వల్ల శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం, దృష్టిదోష నివారణ కలుగుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. అలాగే తాంత్రిక విశిష్టత పరంగా మనం చూస్తే కనుక అష్టదళ పద్మం అనేది 6వ చక్రం మరియు సహస్ర పద్మం లోకంలో సూచిస్తుంది. ఇది అష్టదిక్కులు అంటే 8 దిక్కుల రాక్షసులను ప్రాతినిధ్యం చేస్తుంది, అంటే బంధిస్తుంది. యజ్ఞాలలో, హోమాలలో దీని ఆకారం అత్యంత శక్తివంతంగా, శక్తి వాల్యంగా సూచిస్తుంది. అలాగే గృహశాంతి మరియు ఐశ్వర్యం కోసం కూడా ఈ అష్టదళ పద్మంని ఉపయోగించేవాళ్ళు పూర్వం. ఉషోదయం అంటే తెల్లవారుజామున సూర్యుడు ఉదయించక ముందు ఈ ముగ్గు ఎవరైతే వేస్తారో వాళ్ళ ఇంట్లో శాంతి, సౌఖ్యం, సంపద వస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. అలాగే దృష్టి దోషం తొలగుతుంది, చెడు శక్తులను దగ్గరికి రానివ్వవు, ఇంట్లో మహాలక్ష్మి ఆవాహన ఏర్పడుతుందని విశ్వాసం. కాబట్టి అష్టదళ ముగ్గు కేవలం ఒక అలంకారం కాదు, అది దైవశక్తి ఆహ్వానం చేసే ఆధ్యాత్మిక చిహ్న. కాబట్టి అష్టదళ ముగ్గుని వేస్తే ఇంట్లో ఎల్లప్పుడూ శ్రీ మహాలక్ష్మి కటాక్షం, శాంతి, సౌభాగ్యం, స్థిరత్వం ఉంటుంది. అందుకే ప్రతి ఉదయం లేదా పూజ సందర్భంలో దీన్ని తప్పక వేయండి. మీకు ఇలాంటి ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.